హాయ్, హలో, నమస్తే అండి. ఇప్పుడు మనం జీవితం పూలపాన్పు కాదెవ్వరికి కథ రెండో పార్ట్ విందాం. అన్ని పనులకి పనివాళ్లు ఉండడంతో ఏం చేయాలో తోచేది కాదు వసుధకి. శృతి ఒక్కతే ఆ ఇంట్లో వసుధని అర్థం చేసుకున్నది. త్వరలోనే ఇద్దరూ మంచి స్నేహితులయ్యారు. అనన్య గురించి అడిగింది వసుధ శృతిని. చిన్నన్న కూతురు అనన్య అంటే ఇంట్లో అందరికీ చాలా ఇష్టమని, తను కాలేజీ నుండి వచ్చాక మిగిలిన సమయమంతా అనన్యతోనే గడుపుతానని చెప్పింది. పెద్దన్నకి ఇద్దరు, రెండో అన్నకి ఇద్దరు మగపిల్లలు. ఇంట్లో అనన్య ఒక్కతే ఆడపిల్ల కావడం, తల్లి ఆలనా పాలనా లేదని ఇంట్లో అందరూ ముద్దు చేయడంతో, ఎవరి మాట వినకపోవడంతో పెళ్లిలో ఏం పేచీలు పెడుతుందోనని భయమేసి వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి పంపామని చెప్పింది వసుధకి. అనన్య వాళ్ళ అమ్మమ్మ ఇంటి నుండి రావడంతో సహజంగానే స్నేహశీలి అయిన వసుధకి శృతి సహాయంతో అనన్యకి చేరుక కావడానికి ఎక్కువ సమయం పట్టలేదు. ఆయాని మాన్పించేసి అనన్య పనులన్నీ తనే స్వయంగా చూసుకునేది వసుధ. ఆ చిన్నారి చేత అమ్మ అని పిలిపించుకునేది. నీకొక అన్న ఉన్నాడని ఎప్పుడూ కొడుకు ధనుష్ గురించి చెప్తూ బాధపడే వసుధని తన బుల్లి చేతులతో ఆమె కన్నీళ్లు తుడుస్తూ హలో మోకని అనే ఆ చిన్నారి ముద్దు మాటలకి చేష్టలకి తాత్కాలికంగానే అయినా ధనుష్ని మయమరచేది. రోజు రాత్రిపూట శశిధర్ వచ్చేంతవరకు ఎదురు చూడడం, అన్నీ వేడి చేసి అతనికి భోజనం పెట్టడం, ఒక్కోసారి అతను తినే పరిస్థితుల్లో లేకపోతే డ్రైవర్ సాయంతో అతని రూమ్ వరకు తీసుకువెళ్ళి షూ తీసి పడుకోబెట్టడం, ఇవన్నీ నిత్యకృత్యాలయ్యాయి వసుధకి. క్రమేపీ అతనంటే భయం కూడా తగ్గసాగింది. కొడుకు ధనుష్ని తీసుకురావడానికి పుట్టింటికి వెళ్తానన్న వసుధకి, ముందు నీకు కొత్తగా వచ్చిన బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించు, కొడుకుని తెచ్చే విషయం తర్వాత ఆలోచిద్దుగాని అని ఖరాఖండిగా అన్న అత్తగారి మాటలకి హతాశురాలైంది. పంటి బిగువన దుఃఖాన్ని అదిమిపెట్టి రూంలోకి వెళ్ళి దిండులో మొహం పెట్టి బోర్ను ఏడుస్తూ, కన్న కొడుకును చూడ్డానికి కూడా స్వాతంత్రం లేని బతుకు, తన అస్తిత్వాన్నే గమనించని భర్త, తను ఇక్కడ ఎవరి కోసం ఉంటుందో తెలియని జీవితం, కన్న కొడుకును దూరం చేసుకోవడం తప్పించి ఈ పెళ్లి వల్ల తను సాధించిందేమిటని బాధపడుతున్న వసుధని ఆ స్థితిలో చూసిన శృతికి చాలా బాధ అనిపించింది. ఆమె పసిపిల్లలా అనిపించి అనునయంతో ఆమె తలపై చేయి వేసి రాస్తూ, వదినా, అన్నతో మాట్లాడి ధనుష్ని తీసుకొచ్చే పూచీ నాది, సరేనా, నువ్వు బాధపడద్దు అన్న శృతి మాటలకి ఉక్రోషంతో తలపైకెత్తి, మీ అన్నయ్యకి ఏం ఇంట్రెస్ట్ ఉంటుంది ధనుష్ని తీసుకురావడానికి చెప్పు, అతని లోకంలో అతను ఉంటాడు ఎప్పుడు, నా గురించే పట్టించుకోని వాడు ధనుష్ గురించి ఎందుకు ఆలోచిస్తాడు? ఈ ప్రపంచంలో అందరూ స్వార్థపరులే, అనన్యని బాగా చూసుకుంటే చాలు అతనికి అంటూ వెక్కి వెక్కి ఏడ్చింది వసుధ.
వదినా, చిన్నన్న నువ్వు అనుకున్నంత చెడ్డవాడు కాదు. ముందు నీకు అన్న గురించి చెప్పాలి, దా కూర్చో అని చెప్పి తన పక్కన కూర్చోబెట్టుకుని, స్వతహాగా చాలా మంచివాడు చిన్నన్న, ఏ విధమైన దురలవాట్లు లేవు తనకి. వదిన చేసిన మోసం తట్టుకోలేక తాగుడికి బానిసయ్యాడు కానీ అంటూ వాళ్ళ అన్న గతం గురించి చెప్పసాగింది. మా నాన్నగారిది పెద్ద టెక్స్టైల్ బిజినెస్. నాన్న శివరాం గారు అహర్నిశలు కష్టపడి విదేశాలకు సైతం ఎక్స్పోర్ట్ చేసే స్థాయికి బిజినెస్ తీసుకువెళ్ళినా నాన్నగారు దాని పెట్టుబడికి అమ్మ పుట్టింటి వాళ్ళ సహాయం తీసుకున్నారనే నెపంతో ఈ రోజుకి ఇదంతా మా వాళ్ళదయ్యేనంటూ నాన్నగారిని సాధిస్తూ అన్ని విషయాల్లో తన మాటే నెగ్గించుకుంటుంది మా అమ్మ. పెద్ద అన్నలిద్దరూ చదువులు అంతంత మాత్రంగా ఉండడంతో నాన్నగారి బిజినెస్లో జాయిన్ అయిపోయారు. నాన్నగారి ఆశలన్నీ చిన్నన్న మీదే. చిన్నన్న శశి చాలా తెలివైనవాడు, కానీ బిజినెస్ అంటే అయిష్టం. ఆర్ట్ అన్నా ఫోటోగ్రఫీ అన్నా ప్రాణం. అందులోనే తన కెరీర్ అనుకునేవాడు మొదటి నుంచి. చదువులో బాగా చురుకుగా ఉండడంతో నాన్నగారు హార్వర్డ్లో ఎంబీఏ చేయడానికి పంపించారు, బిజినెస్లో ఉపయోగపడతాడని. ఎంబీఏ అయిన తర్వాత కూడా డిజిటల్ ఆర్ట్ వైపే మొగ్గు చూపడంతో నాన్నగారికి అన్నకి ఇంట్లో తరచుగా వాగ్వివాదాలు అవుతూ ఉండేవి. ఫ్రెండ్ చెల్లెల్ని ఇష్టపడ్డానని, ఆమెను తప్ప ఎవరినీ చేసుకోనని చెప్పడంతో ఇంట్లో ఎవరికీ ఇష్టం లేకపోయినా వివాహం జరిపించారు. వదిన చాలా అందంగా ఉండేది. ఇద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్నట్టు ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. అనన్య పుట్టిన తర్వాత వదినకి టీవీ సీరియల్స్లో యాక్ట్ చేసే అవకాశం వచ్చింది. అన్నకి ఇష్టం లేకపోయినా ఒక్క సీరియల్లే అని వదిన బతిమలాడడంతో ఒప్పుకోక తప్పలేదు. సరదాకి ఒక సీరియల్లో యాక్ట్ చేస్తానని ప్రారంభించి వరుసగా అవకాశాలు రావడంతో పసిపిల్లని కూడా చూడకుండా అనన్యని ఆయాలకు వదిలేసి వెళ్ళిపోయేది. అవుట్డోర్ షూటింగ్స్ అంటూ రోజుల తరబడి ఇల్లు పట్టకుండా తిరగడంతో క్రమంగా ఇద్దరి మధ్య గొడవలు మొదలయ్యాయి. చిలికి చిలికి గాలివానైనట్లు డైవర్స్ వరకు వెళ్ళింది విషయం. అనన్యను తీసుకువెళ్తే తన కెరియర్కి అడ్డు వస్తుందనుకుందో ఏమో, ఓ రోజు చెప్పా పెట్టకుండా సూట్ కేసు సర్దుకుని వెళ్ళిపోయింది. ఆమె మీద కోపంతో, కసితో ఆమెను మర్చిపోలేక, ఆడవాళ్లంటేనే అసహ్యంతో మద్యం మత్తులో ఆరోగ్యం చెడగొట్టుకుంటూ తిరుగుతున్నాడు అన్నయ్య. సశేషమండి, మిగతాది తర్వాత పార్ట్లో చెప్పుకుందాం.